Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. రేపు ఏడు గంటల నుండి ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్ కారణం మనకు స్కూళ్ళు కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, బస్సులు కానివ్వచ్చు, అలాగే షాపులు కానివ్వచ్చు, ప్రభుత్వ ఆఫీసులు కానివ్వచ్చు, అన్నీ అయితే మనకు క్లోజ్ కాబోతున్నాయండి. అయితే ఈ బంద్ ఎందుకు నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాలను తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే బంద్ అయితే నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మన్యంలో మనకేంటంటే రేపు బంద్ అయితే నిర్వహించబోతున్నారు. పర్యాటక రంగ అభివృద్ధి కోసం ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరించాలన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ బంద్లో డిమాండ్ చేస్తూ గిరిజన సంఘాలు మనకు బంద్కి అయితే పిలుపునిచ్చాయి. సో మనకు రేపు అల్లూరి, పార్వతీశం, మన్యం జిల్లాల్లో పాటుగా మిగిలినటువంటి గిరిజన ప్రాంతాల్లో మనకు బంద్ అయితే నిర్వహిస్తున్నట్లు తెలిపాయి. ఈ బంద్కు మనకు వైసీపీ మద్దతు ప్రకటించింది. తెల్లవారుజాము నుండే షాపులను మూసివేయడంతో పాటుగా వాహనాలను అడ్డుకుంటున్నారని చెప్పేసి కూడా ఈ బంద్లో అయితే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీరైతే ఈ బంద్ అయితే చేయబోతున్నారు. సో గిరిజనులు ఏదైతే మనకు ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరిస్తూ సో మనకు అయ్యన్న అయ్యన్న పాత్రుడిపై చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ బంద్లో అయితే డిమాండ్ అయితే మనకైతే వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. సో దీని కారణంగానే మేము బంద్ నిర్వహిస్తున్నామని చెప్పేసి కూడా అయితే గిరిజన ప్రాంతాల్లో ఉండేటటువంటి ఎవరైతే గిరిజన సో సోదరులు సో ఈ బంద్కు పూర్తి స్థాయిలో మనం మద్దతు ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఈ బంద్ కారణంగా మనకు బస్సులు కానివ్వచ్చు, స్కూల్స్ పైన ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో షాపులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా అయితే మనకు ఈ బంద్ కారణంగా అయితే మూసివేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.